మనందరికీ నిత్య జీవితంలో వాస్తురీత్యా అనేక రకమైన అనుమానాలు ఉంటాయి. ఆ అనుమానాలు నివృత్తి చేయడానికి ఈరోజు మన ముందు సాయిశ్రీ దంతూరి పండ్రీనాథ్ గారు ఉన్నారు. ఆయన్ని అడిగి మన సందేహాలకి సమాధానాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
సాయిరామ్.
గురుగారు, జనరల్గా కొన్ని ఇంటిలోకి eesanyam కట్ అవుతుంది కదండి. ఆ కట్ అయినప్పుడు దాన్ని ఏమైనా మనం కరెక్ట్ చేసుకోవడానికి ఛాన్స్ ఏమైనా ఉంటుందా?
అంటే ఇంటికి eesanyam కట్ అవ్వటం ఒక పద్ధతి, మొత్తం స్థలానికి eesanyam కట్ అవ్వటం ఒక పద్ధతి. సో ఒకవేళ స్థలం కొనేటప్పుడు ఆ స్థలానికి ఈశాన్యము తగ్గిపోయి ఉంటే అది కొనటానికి వీల్లేదు, ఇంకా అది వద్దనే చెప్తాం. ఒకవేళ వీలైతే ఆ ఈశాన్యము కట్ అయిన దాన్ని సవరించుకొని, ఈశాన్యము కట్ కాకుండా ఎట్లా సవరించాడో అట్లా సవరించుకొని అప్పుడు వచ్చిన స్థలాన్ని వదిలేసి స్క్వేర్గా ఉన్న స్థలాన్ని మాత్రమే మనం కొనుక్కోవాలి. ఇది ఒక పద్ధతి. ఇంకా ఇప్పుడు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది. అపార్ట్మెంట్స్లో మొత్తం ఉండే ఒక ఎకరం స్థలంలోనూ పెద్ద స్థలంలో కొన్ని బ్లాక్స్ కట్టడము, లేకపోతే కొన్ని అంతస్తుల అపార్ట్మెంట్ కట్టి రెంట్కి ఇవ్వటము, అమ్మటం చేస్తూ ఉంటారు. అప్పుడు అపార్ట్మెంట్ కట్టిన అపార్ట్మెంట్కి నార్త్ ఈస్ట్ కట్ అయిపోయి ఉండొచ్చు. అది అట్లా ఉండటానికి వీల్లేదు. అట్లా ఉంటే మనం రెంట్కు ఉండొద్దు, కొనుక్కోవద్దు. eesanyam కటింగ్ అసలు టాలరేబులే కాదు. వాస్తుశాస్త్రంలో మనకు చెప్పిన నియమాలలో మొట్టమొదటిది నియమం ఇదే. దిక్కుల గురించి చెప్పినప్పుడు కూడా eesanyam గురించే ముందు చెప్తారు. ఈశాన్యము తగ్గితే ఆ స్థలము పనికిరాదు. ఈశాన్యము అనేది ఒక స్క్వేర్ అనుకోండి, మనం తీసుకుంటున్న అపార్ట్మెంట్ కానీ కొంటున్న స్థలం కానీ ఒక చతురస్రాకారంగానో దీర్ఘచతురస్రాకారంగానో ఉండాలి. దానికి ఈశాన్యము శిరోభాగం, ఈశాన్యము వాస్తుపురుషుడి యొక్క స్థిరోభాగం. అంటే అతడు తల అటు ఉంటాయి, పాదాలు నైరుతికి ఉంటాయి. eesanyam తగ్గటం అంటే ఆ శిరస్సు భాగమే తగ్గిపోవటం, ఇక అది వాస్తుకి పనికిరాదు. సవరించుకున్నప్పుడు వచ్చే దిక్కులను బట్టి మళ్ళీ అది వేరే. సవరించుకోకుండా eesanyam తగ్గిపోయి ఉంటే ఇక అది పనికిరాదు. ఈశాన్యము తగ్గిపోవటంలో చాలా రకాలు ఉంటాయి. మళ్ళీ ఏ విధంగా eesanyam తగ్గినా ఆ స్థలం యొక్క శిరోభాగం తగ్గినట్టే. అందుకని eesanyam తగ్గిన స్థలాలు కొనటం కానీ, ఈశాన్యము తగ్గినటువంటి అపార్ట్మెంట్స్ కానీ, ఇండ్లు కానీ కొనటం కానీ, నివాసం ఉండటం కానీ, కిరాయికి ఉండటం కానీ, ఇవన్నీ కూడా వాస్తు ఒప్పుకోదు.
అంతేగాని చిన్న చిన్న పరిహారాలు చేయడం వల్ల అయితే వాటికి ఏమి
పరిహారం పరిహారమే, ఒరిజినల్ కాదు అది.
ఇది మాత్రం
ఇప్పుడు మనకి చాయిస్ ఉన్నప్పుడు పరిహారాలు అనవసరం, పర్ఫెక్షన్ కావాలి. పరిహారం ఎప్పుడు వస్తుంది? లోపం ఉన్నప్పుడు వస్తుంది. లోపం ఉన్నది పనిపడా కొనటం ఎందుకు, పరిహారం చేసుకోవటం ఎందుకు? అందుకని పరిహారాలు ఎప్పుడు సెకండరీ, ఒరిజినల్గా కరెక్ట్గా ఉంటేనే మంచిది.